ఈ క్రమంలో అందరూ నిలబడ్డారు. ఇదే క్రమంలో ఇచ్చేసిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ say no to drugs, say yes to life అంటూ ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి గంజాయి నీ జీవితంలో అతిథిగా ప్రవేశించి అలవాటుగా మారి నీ జీవితాన్ని ఈరోజు మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. మరొకసారి అది పొరపాటు అనే స్లోగన్ని మీకు అందిస్తూ ప్రభుత్వ ఆదేశాల మేరకు కడపలో ఈరోజు మ్యారథాన్ నిర్వహించుకోవడం జరుగుతుంది. గొప్ప మ్యారథాన్ కి అశేషంగా కడప నడిబొడ్డుకు విచ్చేసిన మీ అందరికీ ఒకసారి ఈగల్ అలాగే ఎన్ఎంబిఏ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ ర్యాలీకి విచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వక
కొడుకా మేలు చెప్పక మురిసిన బిడ్డ, కంప్యూటర్ కొలువులు కొడుకా, నువ్వు కష్టపడి సాధించే బిడ్డ, బిడ్డ పొయ్యిల పాటే కొడుకా, తెగ ఆయాస పడితేనే బిడ్డ, సినిమాలకి కూడా అయ్య తాగి వస్తే కొడుకా, నాడు అసహ్యమంటివి బిడ్డ, అన్ని వ్యసనాలకు కొడుకా నిన్ను సక్కన పెంచిన బిడ్డ, నీ బతుకు పతనం చూసి కొడుకా పక్కోళ్ళు పక్కున నవ్వుతుండ్రు బిడ్డ, కాయ కష్టం చేసి పెంచితే నాకు కన్నీరే కానుక ఇస్తివా రామ సక్కని కొడుకా, సుగుణాలా నిండుకుండా డ్రగ్స్కు నువ్వెట్లా బానిసవైపోతీవో నా కొడుక, మన బతుకులెట్లా ఆగం చేసినవో.
దూరంగా ఒక మంచి జీవన శైలిని ప్రోత్సహించడం కోసం కడపలో నేడు ఈగల్ ఆధ్వర్యంలో వాకెథాన్ని నిర్వహించడం జరుగుతుంది.
సమాజాన్ని డ్రగ్స్ మహమ్మారి ఎలా ప్రభావితం చేస్తుందో మీకు తెలుసా? ఒక్కరికి మాత్రమే కాదు, కుటుంబానికి, సమాజానికి హాని కలిగిస్తుంది.
మత్తురహిత భారతదేశమే లక్ష్యంగా నిర్వహిస్తున్న మ్యారథాన్ వాకెథాన్ కార్యక్రమానికి అతిథులుగా పాల్గొంటూ ఇప్పుడు ఈ ప్రాంగణానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు కడప నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీమతి మాధవిరెడ్డి మేడం గారికి సాదర ఆహ్వానాన్ని మనందరి తరపున తెలియచేసుకుంటూ ఈ ర్యాలీని ప్రారంభిస్తున్నాం.
మీ అందరికీ సాదర ఆహ్వానాన్ని తెలియజేసుకుంటూ, ప్రజలందరూ, ముఖ్యంగా యువత మత్తు బారిన పడకుండా, మత్తు వల్ల మీ జీవితాలను చిత్తు చేసుకోకుండా మీ జీవితాలు.
నేను బాగా చదువుకుంటా, భవిష్యత్తు దిద్దుకుంటా. వద్దొద్దు గంజాయి ప్రాణం తీస్తుందయో, అందుకుంటే బ్రతుకు ఆగం చేస్తుందయో, వద్దొద్దు గంజాయి ఉంటే బ్రతుకు ఆగం చేస్తుందయో.
గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఈరోజు దేశవ్యాప్తంగా డ్రగ్స్ నిర్మూలన ఒక అవగాహన కార్యక్రమాన్ని కల్పిస్తూ జూన్ ఇరవై ఏడవ తేదీ యాంటీ డ్రగ్ డేగా ప్రకటించడాన్ని హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. భారతదేశంలో చూస్తూ ఉన్నాం, ఈ మధ్య గడిచిన నాలుగైదు సంవత్సరాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ చూసినా డ్రగ్స్ బారిన పడి ఎంతోమంది యువత భవిష్యత్తు నాశనం చేసుకొని వాళ్ళ ఆరోగ్యాలను పాడు చేసుకొని బంగారు భవిష్యత్తును నాశనం చేసుకునే పరిస్థితిని చూసాం.
ర్యాలీ వరకు వెళ్ళి అక్కడి నుంచి తీర్థం తీసుకొని రావాలి, దయచేసి గమనించండి.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ప్రత్యేక చొరవ తీసుకొని ఒక ఈగల్ టీంని ఏర్పాటు చేసి ఎక్కడ కూడా డ్రగ్స్ ఎక్కడ ఉంటే అక్కడ పట్టుకొని కేసులు బుక్ చేయడం, వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం, అదేవిధంగా యువత దాని బారిన పడకుండా అవగాహన కార్యక్రమాలు కల్పించడంలో భాగంగానే ఈరోజు కడప నగరంలో గౌరవ శాసనసభ్యురాలు మాధవి గారు, జిల్లా ఎస్పీ గారు వారి ఆధ్వర్యంలో జాయింట్ కలెక్టర్ గారు, మిగతా జిల్లా ఉన్నతాధికారులు, పోలీస్ అధికారులు వీళ్ళందరూ కూడా కడప నగరంలో యువతతోనే బ్రహ్మాండమైన ఒక అవగాహన కార్యక్రమాన్ని కల్పిస్తున్నాం. ఈ సందర్భంగా ఒకటే పిలిపిస్తూ ఉన్నాం, యువత ఎవరు కూడా డ్రగ్స్ బారిన పడి వాళ్ళ జీవితాలను పాడు చేసుకోవద్దండి, ఇతరుల ప్రేరేపణకు గురి కావద్దండి, మోసపోవద్దండి. చట్టాలు చాలా బలంగా ఉన్నాయి. చట్టాల వల్ల మీరందరూ కూడా డ్రగ్స్ బారిన పడి ఏమవుతుందిలే, మమ్మల్ని ఎవరేం చేసుకుంటారులే అని చెప్పి ఒకవైపు మీ జీవితాలు పాడు చేసుకోవడం, రెండో వైపు పోలీస్ కేసుల్లో ఇరుక్కొని మీ జీవితాలు పాడు చేసుకొని అనారోగ్యం పాలై కుటుంబాలను నాశనం చేసుకోవద్దని చెప్పి మనస్ఫూర్తిగా యువతనంతా కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనందుకు, అవగాహన కల్పిస్తున్నందుకు ముఖ్యంగా జిల్లా పోలీసు యంత్రాంగాన్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. యువతకు no drugs, say no drugs. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు జూన్ ఇరవై ఆరవ తేదీ నషాముక్త అభియాన్ అని చెప్పేసి ఒక పెద్ద ప్రోగ్రాన్ని ప్రతిష్టాత్మకంగా భారతదేశంలో ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు ప్రతి ఒక్క రాష్ట్రంలో, ప్రతి ఒక్క జిల్లాలో హెడ్ క్వార్టర్స్ ఈరోజు చేస్తున్నాం, ప్రతి ఒక్క ఊర్లో చేస్తున్నాము. ఈరోజు గత ప్రభుత్వం యొక్క ఐదు సంవత్సరాల పొరపాటు వల్ల, వాళ్ళ తప్పిదాల వల్ల సమాజం చాలా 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 చెడిపోయింది. యువతను పడిదారి పట్టిస్తున్నారు. యువ యువతకి ఉపాధి గురించి ఆలోచించుకోకుండా వాళ్ళకి డ్రగ్స్, గాంజా వంటి మత్తు పదార్థాల యొక్క వినియోగాన్ని వాళ్ళు ఏ విధమైన కంట్రోల్ చేయకుండా విచ్చలవిడిగా వదిలేయడం వల్ల ఈరోజు సమాజం ఎంతో ఇబ్బంది పడతా ఉంది. ముఖ్యంగా తల్లులు ఎంతగానో ఇబ్బంది పడుతున్నారు. గత సంవత్సరం నుంచి ప్రతి ఒక్క పాత్రికేయులకు తెలుసు, ఈ విధంగా ఈ యొక్క డ్రగ్స్ రహిత సమాజం కోసం, అలాగనే వాటిని కంట్రోల్ చేయడం కోసము ఇక్కడున్న ఇక్కడ పనిచేసిన, కడపలో పనిచేసిన ముగ్గురు ఎస్పీల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ముగ్గురితో మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్క అవకాశం వచ్చినప్పుడు, ప్రతి ఒక్క వేదిక మనకు వచ్చినప్పుడు కూడా, అవకాశం వచ్చినప్పుడు కూడా ఆ వేదికలో ఈ యొక్క గాంజా కానీ డ్రగ్స్ కానీ దీనికి వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉందని సభ శాసనసభ ప్రాతిపదిక కానీ, అలాగనే యాంటీ డ్రగ్ అది పేరు ఏం పేరు రీగల్ టీం రవిశంకర్ గారు ఇప్పటికి మూడు సార్లు కలవడం జరిగింది. ఏ విధంగా ఈ తల్లులు బాధపడుతున్నారు, వాళ్ళ పిల్లలకి ఎలా డ్రగ్స్ అందుతున్నాయి, వాళ్ళు ఏ విధంగా వాటిని కన్జ్యూమ్ చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు దగ్గరకు వచ్చి మాట్లాడడం జరిగింది. వాటిని పెద్దల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అలాగనే ఎస్పీ గారి దగ్గరికి కూడా తీసుకుపోయి ఆ మదర్స్ని కూడా తీసుకుపోయి, తల్లులను కూడా తీసుకుపోయి వాళ్ళు కూడా ఆ సిరంజెస్ కానీ ఆ డ్రగ్స్ కానీ ప్రతి ఒక్కటి తీసుకురావడము, అది కొరియర్ ద్వారా వస్తున్నారు, ఆ పిల్లలు ఇంజక్షన్ తీసుకుంటున్నారని ఎస్పీ గారి నోటీస్లోనే వాళ్ళు ఏడ్చుకుంటూ చెప్పడం కానీ, ఆ తర్వాత ఇక్కడ కడపలో ఏ రోజైనా కానీ మా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కానీ కూటమి పార్టీకి సంబంధించిన కానీ ఏ ఒక్క కార్యకర్త కూడా ఈ డ్రగ్స్లో అరెస్ట్ అయిన పిల్లల కోసం ఒక్క రికమెండేషన్ కూడా మన దగ్గరికి తీసుకొచ్చే యొక్క ధైర్యం ఎవరికీ లేదు. చాలా కఠినంగా ఈ యొక్క డ్రగ్స్ రహిత కడపను తయారు కడపను తయారు చేసుకోవడానికి పని చేస్తున్నాము. ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ప్రతి ఒక్క యువతకు కానీ, అలాగని యువతకే కాదు తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలా వస్తున్నారు, కాలేజీకి ఎలా వెళ్తున్నారు, కాలేజీ నుంచి ఎలా వస్తున్నారు, ఇంటి నుంచి లేట్ టైంలలో ఎలా వెళ్తున్నారు అనేది మనం నిఘా ఉంచుకోవాలా. అలాగనే యువతకు కూడా నేను చెప్తున్నాను, మీరు ఈ యొక్క మంచి ప్రాయంలో మీ యొక్క ఆరోగ్యాన్ని పాడు లేపుకొని ఈ విధమైన అలవాట్లకు గురి అయితే రేపు మీ యొక్క మీ యొక్క ఫ్యూచరు, మీ యొక్క భవిష్యత్తు అంధకారం అయిపోతుంది. ఈ యొక్క గోల్డెన్ టైం, చదువుకోవాల్సిన టైంలో, ఉద్యోగాలు సంపాదించాల్సిన టైంలో మీరు పాడు లేపుకొని ఎవరో ఒక పక్కనున్న చెడిపోయిన ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ద్వారా మీరు కూడా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయేసి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ చదువుకోకుండా, ముఖ్యంగా కడపలో పేదవాళ్ళు ఎక్కువ ఉండారు, వాళ్ళు పనులకు వెళ్తూ ఏ విధమైన పెద్దల యొక్క పర్యవేక్షణ లేకుండా పోవడం వలన ఒక పిల్లవాడు ఇంకో పిల్లవాడిని వీటికి అలవాటు చేసేసి ఈ యొక్క ఇంజక్షన్స్ ద్వారా కానీ డ్రగ్స్ తీసుకోవడం కానీ, ఈ యొక్క ఏమంటారు పెయిన్ కిల్లర్స్ని పౌడర్ రూపంలో తీసుకొని తీసుకోవడం కానీ, వాటి కోసం డబ్బు లేక వాళ్ళ అమ్మను నన్ను కొట్టడం కానీ, దాని మీద నేరాలు చేయడం కానీ చేస్తున్నారు. నేను ఇదనే ఎలక్షన్ ముందు నేను ఒక చిన్నది యువతతో ఒక మీటింగ్ పెట్టుకుంటే మాకు ఒకటే వచ్చి అడిగారు, మాకు అందరికీ తెలుసు డ్రగ్స్ ఎక్కడ దొరుకుతున్నాయో, మరి పోలీసు వాళ్ళకు తెలియదా అని చెప్పేసి. ఈ ప్రశ్న ప్రతి ఒక్క పోలీసు వాళ్ళని మనం వేయాల్సిన అవసరం ఉంది. పిల్లలు అడుగుతున్నారు, స్కూల్ పిల్లలు, మాకు తెలిసినప్పుడు పోలీసు వాళ్ళకి ఎందుకు తెలియదు, అధికారులకు ఎందుకు తెలియదు అని చెప్పేసి. ఇంకొకరు మాట్లాడతారు, పోలీసు వాళ్ళు మాకు చెప్తే మేము అక్కడికి పోవాలంటే మాకు భయం వేస్తుందని చెప్పేసి. క్యాంపెయినింగ్లో గుర్రాలగడ్డల దగ్గర చెప్పారు, పోలీసు వాళ్ళు పిలిస్తే మేము పోలేకపోతున్నాం, మేము భయపడిపోతున్నాం. అంటే ఇంత పెద్ద ఎత్తున సమాజాన్ని చెడగొట్టేసేసి పోలీసు వాళ్ళని కాపాడాల్సిన వాళ్ళని కూడా వాళ్ళ మీద దాడులు చేసే పరిస్థితిలో ఈ యొక్క ఉన్మాదాన్ని పెంచినారు కదా ఐదు సంవత్సరాల ప్రభుత్వము. కాబట్టి మనము మన సమాజాన్ని మనమే మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడంగానే, కూటమి ప్రభుత్వం ఏర్పడంగానే ఈగల్ టీం అని చెప్పేసి మన చంద్రబాబు నాయుడు గారు ప్రకటించి ఈ యొక్క డ్రగ్స్ రహిత సమాజం కోసము పెద్ద ఎత్తున పోరాటాన్ని మొదలు పెట్టారు. ఎక్కడ ఎవరైనా కానీ మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను, చాలా మంది వాళ్ళకి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా చెప్పడానికి భయపడుతున్నారు, రేపు వాళ్ళ నుంచి దాడులు ఉంటాయని భయపడతారు. కానీ ఇలా భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తారు, ఆ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసేసి మీ యొక్క ఐడెంటిటీ తెలియకుండా మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీసు వాళ్ళు వాళ్ళ కార్యక్రమాన్ని వాళ్ళు చేసి ఆ యొక్క పిల్లల్ని పట్టుకొనేసి వాళ్ళని మార్చే పరంగా ముందుకెళ్తారు. ఇంకొక విషయం ఏంటంటే, ముఖ్యంగా ఈ డ్రగ్స్ నిరోధించడానికి మాత్రమే ఈ యొక్క బుగ్గవంక కాలువను మనం క్లీన్ చేయించడం జరిగింది. దాంట్లో భాగమే డ్రగ్స్ తాగిన వాళ్ళు బుగ్గవంక కాలువలో దూకేసి తప్పించుకొని వెళ్ళిపోతున్నారు. క్రైమ్ చేసిన వాళ్ళు బుగ్గవంక కాలువలో ఆ పొదల మధ్యన దూరి తప్పించుకొని వెళ్ళిపోతున్నారని, అలాంటి అవకాశం యువతకు కలగకూడదని చెప్పి ఈరోజు బుగ్గవంక కాలువను మొత్తం నాలుగున్నర కిలోమీటర్లు క్లీన్ చేసి ఇలాంటి యొక్క క్రైమ్స్కి అవకాశం ఇవ్వకుండా, అలాగనే బుగ్గవంక రెండు వైపులు ఉన్న రోడ్లలో కూడా పిల్లలు తాగుతూ అక్కడున్న నివాసిగా ఉన్న మహిళల్ని మీద దాడులు చేస్తున్నారు. కాబట్టి ఆ రోడ్డు కూడా డెవలప్ చేసేసి అక్కడ లైట్లు పెట్టి అవకాశం పిల్లలకు ఇవ్వకుండా చేయడము, ఇవన్నీ ప్రభుత్వ పరంగా మనం చేసే కార్యక్రమం. దీంతో పాటు చాలా పెద్ద ఎత్తున వాళ్ళకి వాళ్ళకి నర్చరింగ్ ప్రోగ్రామ్ అంటే కౌన్సిలింగ్ ప్రోగ్రామ్ జరగాల్సిన అవసరం ఉంది. అది పోలీసుల ద్వారా కానీ, విద్యా సంస్థల ద్వారా కానీ, సోషల్గా సమాజ సేవ చేస్తున్న వాళ్ళ ద్వారా కానీ జరగాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఈ జరుగుతున్న ఈ యొక్క యాంటీ డ్రగ్ ఈ యొక్క క్యాంపెయిన్ లాంటివి ఇంకా ఎక్కువ ఎక్కువ జరుగుతూ స్కూళ్ళల్లో, కాలేజెస్లో కూడా కౌన్సిలింగ్ ప్రోగ్రామ్స్ చేస్తూ పిల్లలని అవేర్ చేసేసి దీని నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఒక కొత్త మార్పు అనేది ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో కానీ మొదలైంది. దానికి ప్రతి ఒక్క పౌరుడు దీనికి మా చేయూతనిచ్చి దానికి దాన్ని వాళ్ళ సహాయంతోనే దీన్ని ఈ యొక్క డ్రగ్స్ రహిత సమాజాన్ని మనము సాధించగలుగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర పోలీసు వ్యవస్థ ఆధ్వర్యంలో లీగల్ టీమ్స్, ఎన్ఎంబిఏ, అదేవిధంగా కేర్ ఆర్గనైజేషన్స్ ఇవన్నీ కూడా జిల్లా ప్రతి జిల్లాలోనూ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదే భాగంగా మన జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కడప జిల్లా హెడ్ క్వార్టర్లో పెద్ద ఎత్తున ఈ యొక్క ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. గంజాయి అమ్మినా, పంచినా, లేకపోతే దాన్ని రవాణా చేసినా అనేక రకమైనటువంటి శిక్షలు ఉన్నాయి. వాటన్నింటిని ప్రజలకు తెలియజేయడం, గంజాయి అమ్మకం జరిగేటటువంటి ప్రాంతాల్లో ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ డెవలప్ చేసి వన్ నైన్ సెవెన్ టూ అనేటటువంటి టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా దీనికి విస్తృత ప్రచారం కలిగించి ఈ యొక్క గంజాయిని నివారించడం అనేటటువంటి దాంట్లో భాగంగా దీన్ని ఈ యొక్క ర్యాలీని వాకథాన్ కార్యక్రమాన్ని కోటిరెడ్డి సర్కిల్ నుంచి సెవెన్ రోడ్స్ వరకు తీసుకొని రావడం జరిగింది. ఈ కార్యక్రమాలు కలెక్టర్ గారి ఆధ్వర్యంలోనూ అదేవిధంగా other department, excise department, narcotic department, అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేసి ప్రజాప్రతినిధులతో కోఆర్డినేట్ చేసి బాధ్యత గల పౌరులందరితో కూడా కలిసి ఈ యొక్క డ్రగ్స్ ని నిర్మూలించడము, గంజాయిని నిర్మూలించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికోసం అహర్నిశలు ప్రయత్నం చేస్తాము. టెక్నాలజీని కూడా యూజ్ చేస్తాము. సీసీ కెమెరాలు, డ్రోన్స్ ద్వారా కూడా ఈ యొక్క గంజాయి సేవించే ప్రాంతాల్లో పహారాలను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఎవరైతే గంజాయిని సప్లై చేస్తూ ఉన్నారో వాళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకుంటా ఉన్నాము. గత ఆరు నెలల్లోనే దాదాపు తొంభై ఐదు కేజీల వరకు గంజాయిని పట్టుకోవడం జరిగింది. తద్వారా వాళ్లకు పీడీ యాక్ట్ తర్వాత షీట్లు కూడా ఓపెన్ చేయడం జరిగింది. పోలీస్ సైడ్ నుంచి మనం ఏమేమి చేయాలో అవన్నీ కూడా చేస్తా ఉన్నాం. దీన్ని అలాగే కంటిన్యూ చేస్తాం. ఓకే.
ఈరోజు జూన్ ఇరవై ఆరో తారీఖున International Day Against Drug Abuse and Illicit Trafficking లో భాగంగా ఈరోజు కడప జిల్లాలో కడప నగరంలో కూడా ఆ, ఒక వాకథాన్ కార్యక్రమాన్ని ఆ, చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రం మొత్తంలో ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఈ కార్యక్రమం ఆ, చేయడం జరుగుతూ ఉంది. సో దీంట్లో మనకి drug abuse and illicit trafficking మీద అవేర్నెస్ కల్పించడం, అదేవిధంగా డ్రగ్స్ సప్లైని ప్రివెంట్ చేయడం, అదేవిధంగా ఎవరైతే డ్రగ్స్ కి అలవాటు పడి ఉన్నారో పిల్లలు వాళ్ళని ట్రీట్మెంట్స్ ఇవ్వడము. సో ఈ సంవత్సరం మనకి ఈ ప్రోగ్రామ్ థీమ్ ఏంటంటే prevention, treatment and recovery for all. So దాంట్లోనే భాగంగా మనకి ప్రివెన్షన్ పారామీటర్లో రెండు భాగాలు ఉన్నాయి. దాంట్లో ఒకటి సోర్స్ ని డిస్ట్రాయ్ చేయడం. సో దాంట్లోనే భాగంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈగల్ టీమ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో అదేవిధంగా మనం ప్రివెన్షన్ దాంట్లోనే అవేర్నెస్ యాక్టివిటీస్ లో భాగంగా ఈరోజు ఈ వాకెథాన్ కూడా చే ఆ, చే- చేయబోతున్నాము. దీంతో పాటుగా ట్రీట్మెంట్ పరంగా చూస్తే మనం ఇక్కడ మన కడప జిల్లాలో కూడా డి అడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి. అదేవిధంగా మనం కమ్యూనిటీ, సొసైటీ అందరితో కూడా, ఎన్జిఓస్తో కూడా అపీల్ ఏంటంటే మీరు కూడా మీ దగ్గర ఉన్న, మీ అందుబాటులో ఉన్న ప్రతి ఒక్క
దయవుంచి గమనించండి, సమావేశం ప్రారంభమవుతుంది. ఎంతో దూరంగా ఉండడానికి ఇక్కడికి విచ్చేశారు.
సో ఆ, ప్రతి ఆ, ప్రతి మెంబర్, సొసైటీ మెంబర్ని కూడా అపీల్ ఏంటంటే మీ దగ్గర ఏం యాక్టివిటీస్ జరుగుతున్నాయి దాని మీద దృష్టి పెట్టుకోండి. మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఖాళీ సమయంలో ఎవరిని కలుస్తున్నారు, వాళ్ళ బిహేవియర్లో ఏదైనా మార్పులు ఉంటే మీరు ఖచ్చితంగా ఆ, దాని మీద దృష్టి పెట్టాలి.
భారత ప్రభుత్వం మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు మత్తురహిత భారతదేశమే లక్ష్యంగా Kadapa జిల్లా collector గారు.
తర్వాత పోలీస్ని సహకరించాలి. సో అందరూ youth appeal to say no to drugs, say yes to life. Thank you.